வச்சிது காலேன் அது அது தரக்கா நீத்தோம் அது వెల్డింగ్ వర్క్స్ ప్రపంచంలో నూతన అధ్యాయానికి నాంది పలకతో అన్ని రాజకీయ పార్టీల ఎలక్షన్ క్యాంపెయిన్ ప్రచార రథాల తయారీలో సరికొత్త ట్రెండ్ సృష్టిస్తున్న చిలకలోరి పేట కరిముల్లా ఆర్క్ వెల్డింగ్ వర్క్ అనేక సంవత్సరాలుగా దాదాపు నాలుగు రాష్ట్రాలకు సంబంధించిన వివిధ రాజకీయ పార్టీల ప్రచార రథాలను అందంగా ఆకర్షణీయంగా మీ అంచనాలకు ధీటుగా అతి తక్కువ ఖర్చుతో సకాలంలో వాహనాలకు ఆర్క్ వెల్డింగ్ సౌండ్ సిస్టమ్ స్టిక్కరింగ్ అమర్చి అందించబడ్డవు మహేంద్ర ఈ సుజు టాటా తదితర కంపెనీలకు చెందిన వాహనాలను ఎలక్షన్ ప్రచార రథాలుగా తయారు చేసి ఇవ్వబడ్డవు అందరికీ నమస్కారం చిలకలూరిపేట కర్మూల ఆర్ ఫీల్డింగ్ వర్క్ అధినేతను మాట్లాడుతున్నాను అన్ని పార్టీల ప్రచార రథాలు అన్ని తయారు చేసి ఇవ్వబడను అన్ని రకాల ప్రచార రథాలు తయారు చేసి ప్రతి కంపెనీ వాహనము తయారు చేసి ఇవ్వబడును మీకు అనుగుణంగా మీరు నచ్చినట్టుగా చాలా తక్కువ ప్రైజ్లోనే లోనే తయారు చేసి ఇవ్వడను ప్రతిది ఒక సౌండ్ సిస్టమ్ కానివ్వండి ఒక జనరేటర్ కానివ్వండి ప్రతి ఐటమ్ నేను మీకు ఫిట్ చేసి ఇవ్వగలుగుతాను చాలా తక్కువ ఖర్చులో అందంగా ఆకర్షణీయంగా అన్ని మోడల్స్ లో ప్రతి కంపెనీ బండి కూడా తయారు చేసి మా అడ్రస్ వచ్చేసి ఆర్క్ కరిముల్ వర్క్ ఇంటర్నేషనల్ ప్రక్కన నేషనల్ హైవే దగ్గర ఉమ్మడి గుంటూరు జిల్లా ఆంధ్రప్రదేశ్ మా ఫోన్ నెంబర్ 79894920509247508083 0, 0, 0,